నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా తప్పకుండా ఫాలో చేయండి. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి నీ పెయిన్స్. నీ పెయిన్స్ గురించి నేను ఇష్టంగా చేస్తాను. నేను మళ్ళీ అన్ని వీడియోస్ చాలా ఇష్టంతో చేస్తాను. నాకు ఓన్లీ నా దగ్గరకు వచ్చిన స్టూడెంట్స్ డబ్బులు ఇచ్చిన వాళ్ళకి బాగా చేస్తాను, అలా అస్సలు పెట్టుకోను నేను. సో టాపిక్ వచ్చేసి నీ పెయిన్స్ కదా. సో నీ పెయిన్స్ నేను మీకు ఆల్రెడీ చెప్పాను. పోస్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం రోజు కూర్చునేప్పుడు ఇలా నిల్చునేప్పుడేమో ఒక కాలు మీద బాగా బరువేసి నిల్చోవడము, కూర్చునేప్పుడేమో ఇలా కూర్చోవడము, ఫోన్ చూస్తేటప్పుడు ఇలా అయినా బెడ్ మీద అయినా సరే, అసలు టీవీ చూసేటప్పుడు అయితే నాకు ఒక్కొక్కళ్ళ పోస్చర్ చూస్తే భయం వేస్తుంది. ఇలా కూర్చొని చూస్తారు, లిటరల్లీ ఇలా ఉంటుంది మొత్తం బాడీ షేప్ అంతా. అలా కూర్చున్నప్పుడు ఆటోమేటికల్లీ ఏదో పార్ట్లో పెయిన్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది. ఇగ్నోర్ చేసినా కొద్దీ ఇంకా ఎక్కువ అవుతుంది. వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా మోకాళ్ళ మీద బరువు పడుతుంది, అలా వస్తుంది. ఊరికే ట్రావెలింగ్ చేస్తున్నారు అనుకోండి, ఆ ఫామ్లో కూడా వస్తుంది. సో మీరు ఏం చేసుకోవచ్చు, మన పోస్చర్ అనేది కరెక్ట్ ఉందా లేదా సెట్ చేసుకోవచ్చు. ఈ మధ్య మనకి బాగానే వస్తున్నాయి అన్ని, వెనకాల పిల్లోస్ మంచి మంచి పిల్లోస్ వస్తున్నాయి. ఆఫీస్ సెటప్ కూడా కరెక్ట్ ఉండాలి, ఐ లెంత్లో ఉందా, కింద చిన్న స్టూల్ ఉండాలి కంపల్సరీ. ఇట్లాంటి చిన్న చిన్నవి చూసుకోండి, ఐడియల్గా ఉంచండి బాడీని. మీకు ఆ పెయిన్ అనేది ఆల్రెడీ అక్కడే రాకుండా ఉంచడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఒకసారి వచ్చాక కూడా ఇవన్నీ చాలా ఇంపార్టెంట్, మనసులో పెట్టేసుకోండి. ఎప్పుడైనా సరే ఆముదం మనకి, నేను చిన్నప్పుడు అయితే బాగా, ఇప్పుడు వినట్లే ఎక్కువ, కానీ ఆముదం చాలా మంచిది. పెయిన్స్ ఉన్నప్పుడైనా సరే ఫేస్ మసాజ్కి, హెడ్కి, అన్నిటికీ చాలా మంచిది. తర్వాత తర్వాత ఎందుకు తగ్గుతూ వచ్చింది, ఈ మధ్యలో వినిపించట్లే చాలా మంది. కానీ ఆముదం, నువ్వుల నూనె, నువ్వుల నూనెలో కొంచెం క్యాంఫర్ వేసుకొని, క్యాంఫర్ అంటే ఏంటి మన కర్పూరం, కర్పూరం చిన్న పొడి వేసుకొని చేసేసుకొని కొంచెం వార్మ్ చేసుకున్న నువ్వుల నూనెని రోజు నైట్ ఇలా మసాజ్ చేసుకోండి, లేదా ఆముదంతోటైనా మసాజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే ఎక్సర్సైజెస్ ఏవైతే ఉన్నాయో ఈ ఆసనాస్ మీరు ఎవ్రీ 3 అవర్స్కి ఒకసారి కూడా చేసుకోవచ్చు. బెడ్ మీద కూర్చున్న దగ్గరే చేసుకోవచ్చు. సో మాకు కింద కూర్చోరాదలా ఏం టెన్షన్ లేదు, మీరు ఎక్కడ ఉంటారో అక్కడ నుంచే చేసుకోవచ్చు. సో రెండు చేతులు దగ్గరికి పెట్టుకుంటే స్పైన్ స్ట్రేట్ వస్తుంది, ఎనర్జీ పాసింగ్ కరెక్ట్గా ఉంటుంది. స్లోలీ ఇలా టోస్ ఇన్, టోస్ అవుట్, ఇలా స్ట్రెచ్ చేసుకోండి, మంచి స్ట్రెచ్ ఇవ్వండి. మళ్ళీ ఇన్, ఇది పాదాల నొప్పులని చాలా మంది నాకు చెప్తా ఉంటారు, దానికి కూడా చాలా మంచిది. రోజు రాత్రి నువ్వుల నూనె రాసుకొని పడుకునేప్పుడు కంపల్సరీ నువ్వుల నూనెతో మసాజ్ చేసుకోండి నొప్పులు ఉన్నప్పుడు, చాలా మంచిది. అందరూ చేసుకోవాలి నువ్వుల నూనెతో, అది అందరికీ మంచిది. పెయిన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇగ్నోర్ చేయకండి. ఇలా ఇది స్లోలీ రొటేషన్ స్టార్ట్. ఇది ఒక 10 రౌండ్స్ తీసుకోండి. ఇలా రివర్స్ డైరెక్షన్ కూడా ఒక 10 రౌండ్స్ తీసేసుకోండి.
ఇలా స్లోగా. ఇప్పుడు స్లోగా సెంటర్ వచ్చేసి ఇవి ఉన్నాయా రెండు కాళ్ళు, ఇలా కాలు మొత్తం స్ట్రైట్ ఉంచండి. యాంకిల్ ఒక్కటి లేపండి ఇలా పైకి, ఇది చాలా మంచిది. నీ క్యాప్ కూడా ఇటు సైడ్ ఫార్వర్డ్ అవుతుంది చూసారా. మళ్ళీ స్లోగా రిలాక్స్ చేసేసి మళ్ళీ సేమ్ పైకి, ఇది లోపలికి అనేసి టోస్ని మళ్ళీ స్లోలీ కిందికి. ఇది కూడా ఒక 5 టైమ్స్ చేసుకోండి ఇలా స్లోలీ, మళ్ళీ కిందికి, మళ్ళీ పైకి, ఇలా కిందికి, అప్ డౌన్, రిలాక్స్. ఒకసారి పైకి కిందికి రిలాక్స్ చేసేసేయండి. ఇప్పుడు స్లోలీ మళ్ళీ వెనకాల పెట్టేసుకొని ఒకటి ఇటు, ఒక సైడ్ ఇటు, ఇలా in out, in out, in out. ఇది కూడా ఒక 20 రౌండ్స్ తీసుకోండి. ఇది పాదాలకు కూడా బాగా రిలాక్సేషన్ వస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. నాకు కూడా చేస్తాను కదండి, ఊరికే యోగా చేసి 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 చేపించి అదరత్తు తిరిగి తిరిగి కూడా నాకు కూడా ఇవి పెయిన్ వస్తుంది. ఈ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఏంటంటే చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఇట్లా మనము పెయిన్స్ వచ్చినా కొద్ది ఇగ్నోర్ చేయకూడదు. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే దాన్ని కంట్రోల్ చేసేసుకుంటే మెడిసిన్ దాకపోదు. ఇంక ఇగ్నోర్ చేస్తూ ఇగ్నోర్ చేస్తూ ఉంటే ఇంకా ఆబ్వియస్లీ కష్టమైపోతుంది. సో ఇగ్నోర్ చేయకండి. ఇలా ఒక 10 రౌండ్స్ 20 రౌండ్స్ మినిమం తీసుకొని ఇప్పుడు స్లోలీ పైకి తీసుకోండి. స్లోలీ ఇలా కిందికి స్ట్రైట్ చేసుకోండి. ఇన్హేల్ దగ్గరికి తెచ్చుకోండి, ఎక్స్హేల్ స్లోగా స్ట్రైట్, ఇన్హేల్ స్లోగా ఎక్స్హేల్. ఇది కూడా ఒక 10 రౌండ్స్ తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్లోగా ఇలా పైకి తెచ్చుకొని ఇక్కడ కూడా టోస్ ఇన్ తీసుకొని అవుట్, ఇన్ అవుట్. ఇది కూడా ఒక 10 రౌండ్స్ తీసుకోండి. స్లోగా రిలాక్స్ పెట్టేసి సేమ్ ఇటు సైడ్ కూడా రిపీట్ చేసుకోండి. ఇన్ అవుట్. ఇలా 10 రౌండ్స్ తీసుకున్నాక ఇటు సైడ్ ఒక 10, ఇట్లా మళ్ళీ స్లోగా రిలాక్స్ చేసేసి మళ్ళీ ఒక్కసారి అప్ డౌన్ అప్ డౌన్. ఇప్పుడు స్లోగా పడుకొని కింద స్లోలీ, ఇది కూడా చాలా మంచిది. స్లోగా తీసుకుని రెండు చేతులు కింద పెట్టేసుకొని కొంచెం లిఫ్ట్ చేయాలి, మొత్తం వద్దు, ఇంత సరిపోతుంది. నీ పెయిన్స్ ఉన్నప్పుడు ఇంత సరిపోతుంది. ఇలా బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా చాలా మంచిది. స్లోగా కిందికి ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ పైకి, స్లోలీ కిందికి తీసుకొని స్లోలీ పైకి.
స్లోలీ కిందికి. ఇది కూడా ఒక 10 రౌండ్స్ మినిమం తీసుకొని ఎప్పుడైనా సరే నొప్పులు ఉన్నప్పుడు ఇలా సైడ్కి లేచి సైడ్కి తిరిగి ఒక హ్యాండ్ సపోర్ట్ తీసుకొని కూర్చోవాలి. ఇమ్మీడియట్లీ ఇలా పైకి కిందికి ఇమ్మీడియట్ మూమెంట్స్ మాత్రం మంచిది కాదు, అలా చూసుకోండి. సో ఇవన్నీ స్లో స్లోగా ఫాలో చేయండి. ఎక్కువ గ్యాస్ ట్రబుల్ ఇస్తే ఇచ్చే ఫుడ్స్ ఉంటాయి చూసారా, కొంతమందికి ఇప్పుడు కొన్ని ఫుడ్స్ పడదు, రాజ్మా లాంటివి, ఇట్లాంటి చోలే ఇట్లాంటివి తిన్నప్పుడు బాగా గ్యాస్ అనిపిస్తుంది చూసారా, అలాంటి ఫుడ్స్ మంచిది కాదు నీ పెయిన్స్ ఉన్నప్పుడు. సో అట్లాంటి అవాయిడ్ చేసేసుకోండి. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఇంతకుముందు కూడా, ఉప్పు చింతపండు ఇట్లాంటివి చాలా ఎక్కువ తినడం మానేసేయండి. ఎప్పుడైనా సరే చింతపండు ఎప్పుడో ఒకసారి తింటే ఓకే, కానీ డైలీ చారు లాగా తింటున్నాము అంటే మాత్రం అవాయిడ్ చేసేసేయండి. మీరు ఇంక ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు మనసులో పెట్టుకోండి, ఎంత తింటున్నాం, మనం ఎంత యాక్టివ్ ఉంటున్నాం, ఇవన్నీ చూసుకోండి, స్లోగా సెట్ అయిపోతుంది. ఎప్పుడు నవ్వుతూ ఉండండి. ఎప్పుడైనా సరే నొప్పులు ఉన్నప్పుడు ఇలా సైడ్కి లేచి సైడ్కి తిరిగి ఒక హ్యాండ్ సపోర్ట్ తీసుకొని కూర్చోవాలి. ఇమ్మీడియట్లీ ఇలా పైకి కిందికి ఇమ్మీడియట్ మూమెంట్స్ మాత్రం మంచిది కాదు, అలా చూసుకోండి. సో ఇవన్నీ స్లో స్లోగా ఫాలో చేయండి. ఎక్కువ గ్యాస్ ట్రబుల్ ఇస్తే ఇచ్చే ఫుడ్స్ ఉంటాయి చూసారా, కొంతమందికి ఇప్పుడు కొన్ని ఫుడ్స్ పడదు, రాజ్మా లాంటివి, ఇట్లాంటి చోలే ఇట్లాంటివి తిన్నప్పుడు బాగా గ్యాస్ అనిపిస్తుంది చూసారా, అలాంటి ఫుడ్స్ మంచిది కాదు నీ పెయిన్స్ ఉన్నప్పుడు. సో అట్లాంటి అవాయిడ్ చేసేసుకోండి. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఇంతకుముందు కూడా, ఉప్పు చింతపండు ఇట్లాంటివి చాలా ఎక్కువ తినడం మానేసేయండి. ఎప్పుడైనా సరే చింతపండు ఎప్పుడో ఒకసారి తింటే ఓకే, కానీ డైలీ చారు లాగా తింటున్నాము అంటే మాత్రం అవాయిడ్ చేసేసేయండి. మీరు ఇంక ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు మనసులో పెట్టుకోండి, ఎంత తింటున్నాం, మనం ఎంత యాక్టివ్ ఉంటున్నాం, ఇవన్నీ చూసుకోండి, స్లోగా సెట్ అయిపోతుంది. ఎప్పుడు నవ్వుతూ ఉండండి.